నా పేరు రేవతి. ఐదు సంవత్సరాల్లో రాక్షస పాలన కొనసాగించి రాక్షసుల దేవతల పాలిట అక్రమాలు చేస్తారా? అలాగే మా తెలుగుదేశం పార్టీ వాళ్ళ పక్క అక్రమాలు చేసింది కాకుండా మా మహిళల్ని కించపరిచి రాజ్యపాలన చేసిన వైసీపీ ప్రభుత్వానికి గత ప్రభుత్వంలో ప్రజలు బుద్ధి చెప్పారు. అయినా సిగ్గు లేకుండా ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి మూడు ముక్కలాటని మూడు ముక్కలాటాడి రాజధానిని నిర్మించ నిర్మించకుండా ఉండి ఈ రోజు మంచివాడు, మహోన్నతమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మా నెల్లూరు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఇదిలో అమరావతి రాజధాని కడుతుంటే దానికి గతంలో నరేంద్ర మోడీ, వెంకయ్య నాయుడు దేవతల రాజధాని అని అమరావతినిగా పేరు పెట్టడం జరిగింది. అలాంటి అమరావతిని వేసల రాజధాని అని సంబోధించినందుకు, అలా సంబోధించేటట్టు ప్రేరేపించిన జగన్మోహన్ రెడ్డికి, అది కూర్చొని దానికి ఒక రూపకల్పన చేసిన సాక్షి ఛానల్కి, అక్కడ మాట్లాడిన వారికి ఆ దేవుడు అమరావతి రాజధాని సాక్షిగా దేవతలందరూ వాళ్ళని నాశనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే విధంగా మేము మనుషులమైనందుకు మేము ఓర్చుకోలేక ఒక్క నన్ను ఒక్క ఈమెనో కాదు కించపరిచింది, ఆంధ్రప్రదేశ్ లో ఉండే మహిళలందరినీ మానాభిమానాలు కించపరిచే విధంగా, ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా మాట్లాడినందుకు వెయ్యి మంది మహిళలతో నిరసనగా చంద్రబాబు నాయుడు గారి సూచనలతోటి, పొంగూరు నారాయణ గారి ఆదేశాలతోటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి వినతి పత్రం ఇచ్చి ఆ రాక్షస జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సాక్షి ఛానల్ మూసివేయాలని, కఠినంగా శిక్షించాలని, అక్కడ డిబేట్ లో కూర్చున్న వాళ్ళని కూడా శిక్షించాలని, లేని పక్షంలో మా మహిళలందరూ ఉవ్వెత్తున ఎగిసిపడి ఆయన సంగతి మేమే చెప్తామని తెలియపరుస్తూ, ఖచ్చితంగా ఇక్కడ ఇలాంటి నిరసన కార్యక్రమానికి మాకు మాకు తోడ్పడిన మా అన్నదమ్ములందరికైతేమి, మీడియా మిత్రులకైతేమి చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ,
ఎందుకని ఇలాంటి వ్యాఖ్యలు చేసినారు అనుకుంటున్నారు?
ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరిందంట. వాళ్ళు చేయలేక వాళ్ళు చేయలేక వీళ్ళు వీళ్ళు చేస్తుంటే ఏడు సస్తూ వీళ్ళు ఎక్కడ ఎదిగిపోతారనే ఉద్దేశంతో వీళ్ళు చేసే అభివృద్ధి పనులు మరుగున పడాలనే తపనతో ఈ విధంగా క్రియేట్ చేసి వాళ్ళు లెఫ్ట్ చేస్తున్నారన్నమాట, ప్రజలను దారి మళ్లించే విధంగా. కానీ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, అందరూ తెలుసుకున్నారు. మహిళలు కించపరచటం ప్రతి ఒక్క కుటుంబంలో ఎవరూ గాని ఒప్పుకోవట్లేదు. వాళ్ళకి అలవాటు, వైసీపీ మూకకు అలవాటు. ఆనాడు శ్రీరెడ్డి, రోజారెడ్డి, విశాఖపట్నంలో ఇంకొక చొక్క, ఈ మధ్య ఒక తోలు యాంకరింగ్, వాళ్ళకి అలవాటు. వాళ్ళ పేర్లు ఉచ్చరించడం కూడా మాకు సిగ్గుచేటు.